నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో టారోట్ రీడర్ శ్రీజ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అయితే శ్రీజ గారు, చాలా మంది చూస్తూ ఉంటాం, చాలా రకరకాల పూజలు చేస్తారు, ఎవరైనా చెప్పారని హోమాలు చేస్తారు, ఆ ఎవరేం చెప్తే అవన్నీ రెమెడీస్ ఫాలో చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ ధర్మక్షేత్రాలకు వెళ్ళాము, మనం అనుకున్నట్టుగా కోరిక తీరింది అంటారు.
హ్మ్.
కానీ చాలా మంది చెప్పేది ఏంటంటే, ఎవరేం చెప్తే హోమాలు, దానాలు, ధర్మాలు ఏమైనా చేసాం, పూజలు, వ్రతాలు ఒకటి రెండు కాదు, కానీ మా కోరికలు మాత్రం తీరడం లేదు, అంటే మేము అనుకున్న పని జరగట్లేదు అని చెప్తూ ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి మీరు మీ వర్షన్లో ఏం చెప్తారు?
నా వెర్షన్ అని కాదు, జనరల్‌గా నాకు తెలిసింది లేకపోతే నా గురువులు నాకు చెప్పింది ఏంటంటే, దైవారాధన ఒకటే మనకు సొల్యూషన్ కాదండి. అది ఖచ్చితంగా ప్రైమరీ.
యా
భయం, భక్తి, దేవుడు అంటే భయం, భక్తి, గౌరవం, సనాతన ధర్మం అంటే గౌరవం, భక్తి అన్నీ ఉండాలి. అది ప్రైమరీ, ఖచ్చితంగా ప్రైమరీ. కానీ ఒక దేవుడికి నువ్వు దండం పెడితేనే సరిపోదు. దేవుడు నువ్వు చేసే పాపకర్మాలను కూడా చూస్తూ ఉంటాడు.
చూస్తూ ఉంటాడు.
నీ స్వార్థం కోసం, లేకపోతే నువ్వు బాగుండాలి, నువ్వే బాగుండాలి, నీకు డబ్బు కావాలి, నీ అవసరాలు తీర్చాలి అనేది మాత్రమే, ఆ ఆ కోరికతో మాత్రమే నువ్వు గుడికి వెళ్తావు, అభిషేకం చేయిస్తావు, లేకపోతే హోమం చేయిస్తావు, ఇవన్నీ చే ఇవన్నీ చేస్తూ ఉంటారు జనరల్గా. స్వామి నాకు ఇల్లు కావాలి, స్వామి నాకు పెళ్లి కావాలి, స్వామి నా బిజినెస్ బాగుండాలి, నా ఆరోగ్యం బాగుండాలి, ఎంతసేపు స్వామి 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 స్వామి, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి.
అవును.
బట్ ఎవరైనా సరే ఇది అడుగుతారా? స్వామి నేచర్ బాగుండాలి, ప్రకృతి బాగుండాలి, ప్రకృతిలో ఉన్న పశువులు బాగుండాలి, పక్షులు బాగుండాలి, ఇది ఎవరు అడగరు.
సర్వే జన సుఖినో భవంతి అని కూడా ఎవరు చెప్పరు.
ఇది ఎవరు చెప్పరు, అడగరు.
అడగరు.
మీకు పూర్వజన్మలో కావచ్చు, ఈ జన్మలో కావచ్చు, మీరు కావచ్చు, మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే పశువుల్ని హింసించిన, అంటే స్టేరి అని మీరు ఇప్పుడు చూడొచ్చండి. చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. వందల మంది కొన్ని గంటలు క్యూలో ఉండి దైవ దర్శనం కావాలని కోరుకుంటారు.
అవును.
ఓకే, మనీ స్పెండ్ చేస్తాం. ఆ అవసరమైతే బ్లాక్ లోనైనా సరే ఆ దర్శనాలకు సంబంధించిన టికెట్స్ ఏవో తీసుకొని వెళ్తూ ఉంటాం జనరల్ గా. కానీ ఎంతమంది ఇలా ఆలోచించుంటారు, అవి పశువులకి తిండి దొరుకుతుందా, వాళ్ళు ఎవరైనా హింస చేస్తున్నారా, లేకపోతే ఇప్పుడు మీరు చూస్తూ ఉండొచ్చు, ఆ చాలా మంది ఇప్పుడు ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగానే ఎంతసేపు అయినా నిలబడి దర్శనం కావాలి అవి ఇవి అనుకుంటాం తప్పితే, మన జీవితంలో ఒక అరగంట టైము పశువులకి ఆహారం పెట్టడానికో, నోరు లేని మూగ జీవాలకి ఆహారం పెట్టడానికో, లేకపోతే నీళ్లు పెట్టడానికో ఎంతమంది టైం కేటాయిస్తా ఉంటారు?
నోరు లేని, అవును, ఎవరు ఆల్మోస్ట్ చాలా తక్కువ.
కాబట్టి ఇది వాళ్ళ వాళ్ళ లైఫ్ లో వీళ్ళు క్వశ్చన్ సెల్ఫ్ గా వాళ్ళకి వాళ్ళకి అనుకోవాల్సింది.
యా.
ఎందుకంటే మీరు పూర్వజన్మలో కావచ్చు, మీకు తెలిసి తెలియక మీరు పాములకో గోవులకో లేకపోతే ఇతర పశు జాతికి దేనికైనా సరే మీరు హాని కలిగించున్నా, ఈ జీవితంలో కూడా, ఈ జన్మలో కూడా మీ పూర్వీకులు కావచ్చు, మీ తల్లిదండ్రులు కావచ్చు, తెలిసి తెలియక మీ చిన్నతనంలో మీరు కావచ్చు, ఇప్పుడు కావచ్చు.
అవును. హ్మ్.
ఏమనుకుంటారు? కుక్కను మనం కొట్టేస్తే వెళ్ళిపోతదేమో అని అనుకుంటాం జనరల్‌గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు కొడతావు. అది ఎంత బాధను అనుభవిస్తది?
అవును కదా!
ఆ పాపం ఎవరిది?
కొట్టినందుకు మనదే కదా!
ఈ మధ్య కాలంలో నేను చూసినవి కూడా చెప్తానండి. మీరు అనుకోవచ్చు దీనికి మన వెల్ బీయింగ్‌కి ఏంటి సంబంధం అని.
హ్మ్.
ఖచ్చితంగా సంబంధం ఉంటది.
ఉంటుంది. హ్మ్.
కరోనా వచ్చినప్పుడు మనం డబుల్ డోస్ ఇంజెక్షన్ వేసుకోవాలి అంటేనే విలవిలలాడిపోయారు.
అవును కదా!
ఇంజెక్షన్ భయంతో అంటే ఇంత చిన్న నీడిల్లో ఒక మనిషికి గుచ్చుకుంటే విలవిలలాడిపోతున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు అంత పెద్ద కత్తి తీసి, కర్ర తీసి, కత్తి తీసుకొచ్చి నువ్వు యానిమల్‌ని దాని ముందే కత్తి తిప్పుకుంటూ, డాన్స్ చేసుకుంటూ జాతరల్లో కావచ్చు, లేకపోతే హ్మ్, చాలా మంది మొక్కుతారు.
కర్ర, కత్తులు. అవును. హ్మ్. హ్మ్. ఆ!
గొర్రెల్ని, బర్రెల్ని, కోడల్ని మెక్కుతారు.
హ్మ్. హ్మ్.
మొక్కుతూ ఉంటారు దేవుళ్ళకి.
హ్మ్.
మీరింత పెద్ద కత్తి తీసి దాని ముందు డాన్స్ చేస్తూ దాన్ని చంపుతాం, హింస చేస్తాం అన్నప్పుడు వాటికెంత భయం ఉంటదండి?
బలిస్తామని మొక్కుతారు. అవును. హ్మ్. అవెంత బాధపడతాయి కదా!
అంటే మనకున్న స్వార్థపూరితమైన కోరికలకి నీకు ఇల్లు కావాలి, నీకు పెళ్లి కావాలి, నీ వ్యాపారం బావుండాలి, నువ్వు బావుండాలి, నువ్వే బావుండాలని చెప్పేసి నువ్వు దేవుళ్ళకి మొక్కుతా ఉంటావు.
హ్మ్.
అసలు నీ కోరికతో ఎలాంటి సంబంధం లేని పశువుల్ని బలిచ్చే హక్కు నీకెవరిచ్చారు?
హ్మ్.
అవే నీ కుటుంబ సభ్యులు కావే. నువ్వు ఎక్కడి నుంచో ఇక్కడ బలి
కుటుంబ సభ్యులు కూడా ఒప్పుకోరు కదా! <chuckles> ఎవరు ఒప్పుకుంటారు? <chuckles>
అదేనండి. ఇప్పుడు ఎక్కడి నుంచో కొని తీసుకొచ్చి ఆ టైంకి బలి ఇవ్వడానికి తీసుకొస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
అసలు నీకు సంబంధం, నీ కోరికతో సంబంధం లేని పశువుల్ని వధించే హక్కు నీకెవరిచ్చారు?
హ్మ్. అవును కదా! దానికేం సంబంధం ఉండదు. హ్మ్.
అంటే మీదే ప్రాణమా? మీదే రక్తమా? మీదే నొప్పా?
హ్మ్.
వాటికి నొప్పి, ప్రాణం, భయం ఏమి ఉండవా?
హ్మ్.
చిన్న ఇంజెక్షన్‌కే మంత అంత విలవిల్లాడిపోయాం మనం. చాలా చోట్లండి నేను లాస్ట్ ఇయర్ కూడా చూసాను. కొన్ని గొర్రెలు, వందల కొద్ది గొర్రెలు, వందల కొద్ది మేకలు.
హ్మ్.
అలా బలివ్వడానికి వాటిని అలా లాక్కుని వెళ్తుంటే నేను, నేను పేర్లు చెప్పాలని అనుకోవట్లేదులే కానివ్వండి.
ఓహ్! అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళు తప్పు, నేను చెప్పేది తప్పు అని అనుకున్న ఎవరైనా అనుకున్నా సరే ఆహ్, అది తప్పు కాదు. ఇది నా ఒపీనియన్. నా ఒపీనియన్ కాదు.
హ్మ్. హ్మ్.
సనాతన ధర్మం కూడా చెప్తుంది. బలి అంటే పశువుల్ని బలివ్వడం కాదు.
అవును. కాదు. అవును.
బలి అంటే మరీ మరీ చెప్తున్నాను, పశువుల్ని, మీకున్న స్వార్థపూరితమైన కోరికల్ని జంతువుల్ని బలిస్తానంటే అది తప్పు. మీకు కోరికలుంటే మీ చేతి వేళ్ళనో, కాళ్ళనో, చెవులనో, ముక్కునో బలిచ్చుకోండి.
హ్మ్. హ్మ్.
నిజంగా ఆ దేవత రక్తానికి అంత అంత దాహం ఉంది, రక్త దాహం ఉందనుకుంటే మీ రక్తం దా దారిపోయండి. పశువుల్ని వధించడం కాదు. అది చాలా పాపం. ఆ పాపాలు చుట్టుకుంటాయండి.
హ్మ్.
మీరేదో ఆ రోజుకి వండేసాం, బిర్యానీ వండాం, పది మందిని పిలిచాం, భోజనాలు పెట్టాం, అక్కడితో మన కోరిక తీరిపోయింది, మనం మొక్కిన మొక్కు కూడా తీర్చేసాం అనుకుంటే అది చాలా తప్పు.
హ్మ్. హ్మ్.
చాగంటి గారు కానివ్వండి, ఎప్పుడైనా చాగంటి గారి ప్రవచనాలు చాలా మంది వింటారు.
అవును. హ్మ్.
నిజంగా సనాతన ధర్మానికి ఆయన ఒక హీరో.
అవును.
ఆయన కూడా ఆయన మాటల్లో చాలా సార్లు చెప్పడం జరిగింది, బలి అంటే పశువుని బలివ్వడం కాదు, నీలో ఉన్న ఈర్ష, ద్వేషం, ద్వేషం, అసూయ, కోపం, పనికిరాని క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో దానిని బలిగా సమర్పించండి దేవుడి పాదాల ముందు అని చెప్పారు.
హ్మ్. కా అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అమ్మల్ని కన్నా అమ్మ అంటారు అమ్మవారిని.
అవును కదా! హ్మ్. అమ్మవారిని. హ్మ్.
అమ్మవారు బిడ్డల్ని ఎప్పుడు బలి కోరుకోదే,
ఖచ్చితంగా అడగదసలు. <chuckles> హ్మ్.
కోరుకోదు కదా. మరి మీరు తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా? చాలా చేయొచ్చు. రక్తవర్ణంలో ఉండే కుంకుమ పూజని అమ్మవారికి సమర్పించుకోవచ్చు, పూజ సమర్పించుకోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
లేదా అమ్మవారి పేరు మీద పది మందికి మంచి చేయొచ్చు.
హ్మ్.
అదే అమ్మవారి పేరు పెట్టి నువ్వు పేరు పేరు మీద పశువులకో జంతువులకో నువ్వు ఆహారం అందించవచ్చు.
హ్మ్.
ఇవెవరు చేయట్లేదు. ఇవి ఈ పనులు చేసే వాళ్ళకి మీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని నోములు చేసినా, ఎన్ని హోమాలు చేసినా అది సూనర్ ఆర్ లేటర్ మీకు ఇప్పుడే కావచ్చు, ఫ్యూచర్ లో కావచ్చు, చాలా ఎఫెక్ట్ అవుతాయి.
హ్మ్.
మీరు చూడండి, చాలా మందికి సడన్ గా స్పైనల్ ఇష్యూస్ వస్తా ఉంటాయి, కాళ్ళు పడిపోతా ఉంటాయి, నడుం పడిపోతా ఉంటది, మాట పడిపోతా ఉంటుంది, సడన్ పెరాలసిస్ వస్తూ ఉంటాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మీరు కావచ్చు, మీ కుటుంబంలో కావచ్చు, ఎవరైనా సరే దేవతా వృక్షాలను కానివ్వండి, నోరు లేని మూగ జీవాలని హింస చేయడం కానివ్వండి చేస్తే, మీరు ఎన్ని పూజలు చేసినా, మీరు మంచం మీరు మంచం మంచాన పడ్డప్పుడు మీరు ఎవరి వధ చేసినా కానివ్వండి, మీరు అనుకోవచ్చు మనం ఏదో చేసేసాం మాకేం కాలేదని చెప్పి, బట్ వంద సంవత్సరాల్లో ఏ ఒక్క రోజైనా మీ రోజు కాకపోవచ్చు.
హ్మ్. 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 Thank you.
Thank you.